Welcome to A twenty two news. Emmiganur ప్రజలకు ఆహ్లాదాన్ని కల్పించే విధంగా పార్కుల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని మాచాని సోమప్ప పెద్ద పార్కును ఎమ్మెల్యే పరిశీలించారు. ప్రధాన రహదారుల్లో వాకింగ్ ట్రాక్లను ఏర్పాటుకు సోమప్ప సర్కిల్ వద్ద రహదారులను పరిశీలించారు. పార్క్ అభివృద్ధికి కావాల్సిన సౌకర్యాలు, సదుపాయాలు ఏర్పాటు గురించి మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డితో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ పట్టణంలోని ఉన్న పార్కులను ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండే విధంగా తయారు చేస్తామని తెలిపారు.
బిజినెస్ పెరగాలి, వ్యాపారం పెరగాలి, ఇబ్బంది కాకుండా ఉంటుంది. పార్కింగ్ ఇబ్బంది అవుతుంది కదా, పార్కింగ్ రైన్ వస్తే ఇబ్బంది. అవును. మరి ఒక పని చేయాలి, మనం అందుకే మనం అనుకున్న దానికి లేదు, ఏం చేద్దామంటే దీన్ని మన పార్క్ చేస్తాను, బ్యూటిఫుల్గా వస్తుంది. ప్లస్ ఫుట్పాత్ చేసి మీకు డ్రైనేజ్ కూడా ఉంటుంది, ఆటోమేటిక్
సార్, ఇప్పుడు ఆటో
అది చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ ఇబ్బంది కాదు.
నీళ్ళు మళ్ళీ
పార్కింగ్ అది ఈ బండి పెట్టుకున్నాం, ఇక్కడ పెట్టుకోకూడదు, ఒక పద్ధతి ఉండాలి, దానికి తగ్గట్టు రోడ్ ఇది ఉంటుంది, లైనింగ్ ఉంటుంది, దానికి సంబంధించి మన ఏరియా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది. వర్షం పడినా ఏం పడినా కూడా మీరు అనేది ప్రాబ్లం ఉంటుంది.